నా అభిమానులందరికీ నమస్సులు. మన ఆంధ్రులకు తెలియని ఒక ఆలయం గురించి మీకు నేను చెప్పదలుచుకున్నాను. మనకి ఏ విధంగా సొంత ఊరు ఉందో సాక్షాత్తు ఆ కైలాసనాథుడైనటువంటి ఆ పరమేశ్వరునికి కూడా ఒక ఊరు, సొంత ఊరు ఉంది. దాని గురించి మీకు నేను వీక్షింపచేస్తున్నాను మరియు చెప్తున్నాను. తమిళనాడులోని ఒక గ్రామము రామేశ్వరం నుండి సుమారు డెబ్బై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది ఈ ఆలయం. తిరువుత్తర కోసమాంగై దీని పేరు. మధురై వెళ్లే దారిలో వస్తుంది ఈ ప్రదేశము. ఊరు పేరు పలకడం కొంచెం కష్టమే అయినప్పటికీ మనందరికీ సొంత ఊరు ఉన్నట్టే ఆ పరమేశ్వరుడికి కూడా సొంత ఊరు ఉంది. దాని గురించిన వివరాలు. శివాలయము మొట్టమొదట వెలిసిన ప్రాంతము ఇదే. మూడు వందల సంవత్సరాలకు పూర్వమే ఈ శివాలయం నిర్మించారు. శివభక్తురాలైన మండోదరి శివుణ్ణి ప్రార్థించి నాకు ఒక గొప్ప శివభక్తుణ్ణి భర్తగా ప్రసాదించమని ఈశ్వర అని వేడుకుంటే తన భక్తుడైన రావణ బ్రహ్మను మండోదరికిచ్చి ఇక్కడే వివాహము జరిపారని ప్రతీతి. ఈ దేవాలయంలో కూడా పూజకు మనము ఉపయోగించని మొగలి పువ్వును ఇక్కడ మాత్రమే స్వామివారికి అలంకరిస్తారు. ఇక్కడ వెలసిన రేగిపండు చెట్టు మూడు వందల సంవత్సరాలకు పూర్వమే ఉంది. ఇక్కడ శివుడు శివలింగ రూపంలో, మరకత రూపంలో, స్ఫటికలింగంలో దర్శనమిస్తారు. నటరాజ రూపంలో ఐదు అడుగుల విగ్రహము మరకతాలతో చేయబడింది. ఇది అత్యంత విశిష్టమైనది. ఈ మరకతం నుండి వచ్చే కిరణాలను మనం తట్టుకోలేం కాబట్టి స్వామివారిని ఎప్పుడూ విభూతి, గంధపు పూతతో ఉంచుతారు. కేవలము ఆరుద్ర నక్షత్రం రోజు మాత్రమే నిజరూప దర్శనం ఉంటుంది. అలాగే ప్రతిరోజు మధ్యాహ్నము పన్నెండు గంటలకు స్వామివారు స్ఫటికలింగానికి అభిషేకం చేసి తర్వాత లాకర్లో భద్రపరుస్తారు. ఇరవై ఎకరాల సువిశాల ప్రాంగణంలో ఈ అత్యంత ప్రాచీనమైన ఈ శివాలయ దర్శనము మన పూర్వజన్మ సుకృతము. ఈ ఆలయానికి సమీపంలో అమ్మవారు వారాహి రూపంలో వెలిశారు. భక్తులు పసుపు కొమ్ములను ఈ ప్రాంగణంలోనే నూరి ముద్ద చేసి అమ్మవారికి నైవేద్యంగా సమర్పిస్తారు. ఇలాంటి ఎన్నో విశేషాలతో కూడిన ఈ తిరువుత్తర కోసమాంగై ఆలయం గురించి మన ఆంధ్రులకు పెద్దగా తెలియదు. మీరెప్పుడైనా రామేశ్వరం యాత్రకు వెళ్తే తప్పక ఈ దేవాలయ దర్శనం చేసుకోండి. నేను కూడా చేసుకుంటాను. లోకా సమస్త సుఖినో భవంతు.